అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళితే, తొందరగా తినేసి తలస్నానం చేయి తల్లి, ఈరోజు ఏంటో తెలుసు కదా, కాసేపట్లో పంతులు గారు వస్తారు. ఈరోజు ఏంటత్తమ్మా? తింటూనే అమాయకంగా అడిగింది. ఈరోజు నీకు అంష్కి ఫస్ట్ నైట్ శివాని, సిగ్గుపడుతూనే చెప్పింది పార్వతి. ఆ మాటకి శివాని షాక్గా చూసింది. కానీ అత్తగారు ఎదురుగా ఉండటంతో ఏమీ మాట్లాడకుండా బజ్జీలు తింది. శివాని, చెప్పండి అత్తమ్మ, మీ అమ్మా నాన్న ఎప్పుడొస్తారు? తన అత్తగారి మాటకి శివాని మౌనంగా చూసింది. ఏంటమ్మా అలా చూస్తున్నావు? అత్తమ్మ, వాళ్ళు ఎప్పుడొస్తారో నాకు తెలీదు, నాకెవరు ఏమీ చెప్పలేదత్తమ్మా. అవునా, మీ నాన్నగారికి ఫోన్ చేసి నేను కనుక్కుంటాను. తల్లి, ముందు నువ్వు తిని కాఫీ తాగి స్నానం చేయి, ఈలోపు నేను వచ్చి రెడీ చేస్తాను. సరే అత్తమ్మ అని ఆకలిగా ఉండటంతో బజ్జీలు తిని వాటర్ తాగి కాఫీ తాగి తన రూమ్కి వచ్చి కూర్చుంది. ఏంటో శోభనం అంటున్నారు. అమ్మా నాన్నకి నేను అవసరం లేదు కాబట్టి వాళ్ళెందుకు నాకు ఫోన్ చేస్తారు? చూస్తుంటే ఈ కుటుంబం చాలా పెద్ద కుటుంబం, పైగా డబ్బున్న మనుషులు. ఆయన చాలా పెద్ద బిజినెస్ మ్యాన్ కదా, నిజంగానే నన్ను ఇష్టపడి చేసుకున్నారా? ఆ ఆలోచన రాగానే శివాని డల్ అయింది అంతలోనే. ఏది ఏమైనా ఇది నా కుటుంబం, ఈరోజు ఎలా అయినా రుద్రగారితో మాట్లాడాలి అనుకుని పార్వతీగారు చీర నగలు పట్టుకొని రావడంతో తన ఆలోచనలకి ఫుల్ స్టాప్ పెట్టింది. శివాని, స్నానం చేసిరా, రెడీ చేస్తాను. సరే అత్తమ్మ అని శివాని వాష్రూమ్కి వెళ్ళింది. అంష్ కూడా నిద్ర లేవటంతో దేవిగారు అంష్కి పట్టు పంచె ఇచ్చి తొందరగా రెడీ అయ్యమని చెప్పి బయటికి వచ్చి గదిని అలంకరించమని వచ్చిన పెద్దలకు చెప్పి పూల బుట్టలు కూడా రూమ్లో పెట్టించారు. పంతులు గారు రావటంతో ఇద్దరి చేత పూజ చేయించి అంష్ని పైన ఏర్పాటు చేసిన రూమ్కి వెళ్ళమని చెప్పారు. రూమ్కి వచ్చిన అంష్ రూమ్ చూసి షాక్ అయ్యాడు. గదంతా పువ్వులతో అగరవత్తుల సువాసనతో నిండి ఉంది. పెద్ద మంచంపై మల్లెలు గులాబీలతో డెకరేషన్ చేశారు. అడుగులో అడుగు వేసుకుంటూ విండో దగ్గరికి వచ్చి ఆకాశంలో ఉన్న చందమామని చూశాడు. పూజ రూపం కనిపించగానే తన మనసుని ఎవరో మెలిపెట్టినట్టు అయింది. చాలాసేపు తనలో తానే ఆలోచించుకున్నాడు. జవాబు లేని ప్రశ్నలు, ఎన్నో చిక్కుముళ్ళు, తలంతా భారంగా అయింది. విండో కానుకుని కళ్ళు మూసుకున్నాడు. ఎప్పుడు గదిలోకి తీసుకుని వచ్చారో తెలీదు. లోపలికి అడుగు పెట్టింది శివాని. తలుపు గడియపెట్టి వణుకుతున్న చేతులతో ముందుకు వచ్చింది. లైట్ గంధపు రంగు పట్టుచీర, దానికి తగ్గట్టు సింపుల్ జ్యువెలరీ, జడలో మల్లెలు, చేతులకు మరింత అందాన్ని తెచ్చే పారాని. విండో వైపుకి చూసి అంష్ దగ్గరికి వచ్చింది. ఏమండి? ఎంతో మెల్లిగా పిలిచింది. చెప్పు శివాని.
పాలు తీసుకోండి అని అతని ఎదురుగా నిలబడి అంది. కనురెప్పలు తెరిచి ఎదురుగా ఉన్న ఆమెను చూసి షాక్ అయ్యాడు. ఎంతో అందంగా ఉంది. వంక పెట్టడానికి కూడా వీల్లేదు. చల్లని గాలి విండో నుంచి తాకగానే అంష్కి ఏమైందో తెలీదు కానీ మెల్లిగా అడుగు ముందుకు వేశాడు. శివాని పాల గ్లాస్ అతని ముందు పెట్టి, రుద్రగారు పాలు తాగండి. అని బుద్ధిగా తను తాగి సగం ఆమెకి ఇచ్చాడు. తాగి గ్లాస్ పక్కన పెట్టి, ఏమండి మిమ్మల్ని ఒకటి అడగనా? మళ్ళీ ఏ డౌట్ వచ్చింది? చిన్నగా నవ్వుతూ అడిగాడు అంష్. డౌట్ కాదండి, అది మనిద్దరికి ఈరోజు ఫస్ట్ నైట్ కదా, నాకు మీ గురించి పూర్తిగా ఏమీ తెలీదు, అందుకే మీ గురించి చెప్పండి నేను తెలుసుకుంటాను అంటూ అతని ముందుకు వచ్చి ఇంచ్ గ్యాప్లో నిలబడింది. ఆమె అంత దగ్గరగా వస్తుందని అతను ఊహించలేదు. ఎందుకో ఉక్కిరి బిక్కిరి అయ్యాడు. ఏంటండి మాట్లాడరు? తన చారడేసి కళ్ళతో అతని వైపు మైమర్పుగా చూసింది. చెప్పు, ఏమి చెప్పమంటావు నా గురించి? రెండు చేతులు కట్టుకొని అడిగాడు. మీకు తెలిసింది చెప్పండి. వదిలేలా లేదు అనుకుని, నా పేరు తెలుసు కదా, రుద్రాంశ్. నేనంటే ఇంట్లో అందరికీ ప్రాణం, వాళ్ళు నాకు ప్రాణమే. చదువుకోవడం తర్వాత జాబ్, సొంతంగా ఆఫీస్ పెట్టుకొని ఈరోజు ఇలా ఉన్నాను. ఇల్లు, కుటుంబం, ఆఫీస్ తప్ప ఇంకా నాకు వేరే ప్రపంచమేమీ లేదు. ఇదే నా లైఫ్. ఇప్పుడు కొత్తగా నువ్వు చేరావు. అవునా, ఇదేనా మీ లైఫ్? మీకంటూ ఫ్రెండ్స్ ఎవరూ లేరా? నేను పెద్దగా ఎవరితోనూ కలవలేను శివ. ఎవరితో అయినా సరే చాలా తక్కువ మాట్లాడతాను. అవునా, మరి నాతో బాగానే మాట్లాడుతున్నారు కదా, అంత తక్కువగా మాట్లాడుతున్నట్టు ఏమీ అనిపించట్లేదు అమాయకంగా అడిగింది. ఆ మాటకి ఆమె తలపై చిన్న మొట్టికాయ వేయాలనుకున్నాడు, కానీ ఎందుకులే అని ఊరుకున్నాడు. సరే, ఇంకొకటి అడుగుతాను, నిజం చెప్పాలి, అబద్ధం చెప్పకూడదు మరి, సరేనా అంది. అంటే ఇప్పటి వరకు చెప్పింది అబద్ధమా? సూటిగా అడిగాడు. నా ఉద్దేశం అది కాదు రుద్రగారు, అంటే ఇది చాలా ముఖ్యమైన విషయం అంటూ మరింతగా అంశ్ దగ్గరికి వచ్చి, మీరెవరినైనా లవ్ చేశారా? చాలా చిన్నగా అడిగింది, అదేదో సీక్రెట్ అడిగినట్టు. చెప్పండి, లవ్ చేశారా? అంష్కి ఏమని సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. మీకు లవర్ ఉందా? ఉంటే ఎందుకు మీ ఇద్దరు కలుసుకోలేదు? గొడవ జరిగి విడిపోయారా? లేదంటే వేరే ఏదైనా కారణం ఉందా? అంష్కి ఊపిరి ఆడకుండా సవా లక్ష ప్రశ్నలు వేసింది. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న అతని ముఖం చిరాగ్గా మారింది. ఎందుకో మాటలు రావడం లేదు. అలా అని చెప్పకుండా ఉండలేడు.
ఎంతకీ అంష్ ఏమీ మాట్లాడకపోయేసరికి నాకు చెప్పడం మీకు ఇష్టం లేదా? అతని కళ్ళల్లో బందీ అయి అడిగింది. శివ, నేను ఎవరినో లవ్ చేయలేదు. నా మరదల్ని లవ్ చేశాను. కానీ తను వేరే అతన్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఇదే నా లవ్ స్టోరీ అని సింపుల్గా చెప్పాడు. శివాని బాధగా చూసింది. మీ మరదల్ని లవ్ చేశారా? కానీ తను మిమ్మల్ని కాదని వేరే అతన్ని పెళ్లి చేసుకుందా? ఎందుకు అలా చేసింది? నా దగ్గర ఆన్సర్ లేదు శివ. నా దగ్గర ఉంది రుద్రగారు. ఎందుకంటే నేను మీ జీవితంలోకి రావాలని ఆ దేవుడు అలా చేశాడేమో. అమాయకంగా అన్న శివాని మాటకి చిన్నగా నవ్వాడు. మళ్ళీ అతని ముఖం చిరునవ్వుతో నిండింది. ఎప్పుడు ఇలానే వాగుతూనే ఉంటావా? అంటే నేను వాగుడుకాయలా కనిపిస్తున్నానా? అలా అని నేను అనలేదు శివ. సరే చెప్పు, నా గురించి తెలుసుకున్నావు కదా, ఇప్పుడు నీ గురించి చెప్పు. మీ అమ్మ నాన్న నువ్వు, అసలు నీ ప్రపంచం ఏంటి? నువ్వు కూడా ఎవరినైనా లవ్ చేశావా? నీకెవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా అని అంశ్ అడగగానే అప్పటి వరకు గలగలా మాట్లాడిన శివాని ఒక్కసారిగా సైలెంట్ అయింది. ఏంటి శివ మాట్లాడవు అంటూ ఆమె చిన్ పట్టుకున్నాడు. అప్పటికే ఆమె కంట్లో తడి. షాక్గా చూశాడు అంష్. శివ ఏడుస్తున్నావా? కంగారుగా అడిగాడు అంష్. అయ్యో లేదండి, మామూలుగానే తడి, నాకేమీ ఏడుపు రావడం లేదు లేని నవ్వును తెచ్చిపెట్టుకుని అంది. ఆమె మాటలు విని బుద్ధిగా తలాడించే పసివాడు కాదుగా రుద్ర. ఏదేమైనా ఆమె గురించి తెలుసుకోవాలని గట్టిగా ఫిక్స్ అయ్యాడు. మామూలుగానే కంట్లో తడి ఎందుకు వస్తుంది? ఏదైనా బాధ కలిగించే విషయం మనసుకి నొప్పిగా అనిపిస్తేనే కదా కంట్లో నీ కన్నీరు వచ్చేది సూటిగా అన్నాడు. రుద్రగారు అంటూ తలదించుకుంది. నీ గురించి నాకు తెలుసుకోవాలని ఉంది శివ, చెప్పు. అసలు ఎందుకు నువ్వు వచ్చిన దగ్గర నుంచి నీలో నువ్వే బాధపడుతున్నావు? చివరికి పడుకున్నా కూడా ఏడ్చి పడుకుంటున్నావు. చెప్పు, మీ వాళ్ళు నిన్ను బాగా చూసుకోరా? చూసుకుంటే నేనెందుకు ఏడుస్తాను రుద్రగారు అనుకుని ఉబికి వచ్చిన కన్నీటిని ఆపుకుని విండో బయటికి చూసింది. చల్లని గాలికి కంటి నిండా నిండిన కన్నీరు ఆ గాలికి చినుకుగా ఆమె చెంపపై పడింది. ఎందుకో మీతో చెప్పుకోవాలనే ఉంది, కానీ మీరు మాత్రం నా గురించి ఎవరికీ చెప్పకూడదు రుద్రగారు, సరేనా? ఎంతో మెల్లిగా అంది. సరే శివ చెప్పు అన్నాడు. మా నాన్నకి నేనంటే ఇష్టం ఉండదు రుద్రగారు. ఏంటి? విస్మయంగా చూశాడు. అవును రుద్రగారు, నేను ఆడపిల్లని కదా, అందుకే మా నాన్నకి ఇష్టం ఉండదు.
నువ్వు ఆడపిల్లవైతే ఎందుకు ఇష్టం ఉండదు? అసలు విషయం అర్థం కాక అడిగాడు రుద్ర. నేను పుట్టగానే మా అమ్మ చనిపోయింది. మా అమ్మ అంటే నాన్నకి ప్రాణం. నా వల్లే చనిపోయిందని మా నాన్న నమ్మకం. ఎందుకంటే నేను నష్టజాతకురాల్ని అని మా నాన్న చిన్నప్పటి నుంచి నన్ను అంటూనే ఉండేవాడు. చివరికి నేను పుట్టాక ఆస్తంతా పోయింది. నాకు అప్పుడు పది సంవత్సరాలు ఉంటాయేమో. అప్పుడే మా నాన్న మరో పెళ్లి చేసుకున్నాడు. ఆవిడైతే చాలా మంచిది రుద్ర గారు. కానీ నాతో ఉంటే ఆవిడ కూడా చనిపోతుందని మా నాన్న మా పిన్నిని కూడా దూరం పెట్టారు. అప్పటి నుంచి నాకే అనిపించింది నిజంగానే నష్టజాతకురాల్ని అని. ఆవిడ వచ్చాక అంతా కలిసి వచ్చింది. పోయిన ఆస్తులు తిరిగి వచ్చాయి. పిన్నిపై ప్రేమ మరింత ఎక్కువైంది. నాపై మరింత కోపం, ద్వేషం పెరిగాయి. పిన్నితో మాట్లాడితే చంపేస్తాను అని బెదిరించేవారు. అప్పటి నుంచి మాటలకి కరువైపోయాను. అన్ని ప్రేమలకి దూరం అయ్యాను అని బాధగా చెప్పింది శివాని. అందుకే బాధపడుతున్నాను. ఆయన ఎప్పుడైనా ప్రేమగా మాట్లాడతారా అని చూస్తాను. కానీ అది కూడా జరగని పని అని మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాకే అర్థమైంది అని అంశ్ వైపు చూసింది. అప్పటికే రెప్ప వేయటం మర్చి ఆమెని చూస్తూ ఉన్నాడు రుద్ర. మీరు మా నాన్నకి బాగా నచ్చారు అని మీ ఫోటో చూడకుండానే మిమ్మల్ని ఒప్పుకున్నాను. కారణం, నాకు నచ్చిన వాడిని నా కూతురు పెళ్లి చేసుకుంది కదా అన్న సంతోషంతో కనీసం అత్తవారింటికి వచ్చాక మా నాన్న నాతో మాట్లాడతారేమో అనుకున్నాను. మిమ్మల్ని చేసుకున్నాక కూడా నా మట్టి బుర్రకు అర్థం కాలేదు, పెళ్ళి అనే పేరుతో నా దరిద్రం వదిలించుకున్నారు అని. విరక్తిగా నవ్వుతూ అన్న శివాని మాటలకి రుద్ర మనసు చివుక్కుమంది. నిజం రుద్ర గారు, ఈ ఇంటికి వచ్చాకైనా నా కోసం మా అమ్మ నాన్న ఫోన్ చేస్తారేమో అనుకున్నాను. కానీ వచ్చి రెండు రోజులైనా చేయలేదంటేనే అర్థమైంది నా పీడ వదిలిందన్న ఆనందంలో మా అమ్మ నాన్న ఉన్నారు అని. ఇదే నా జీవితం. తల్లిదండ్రుల ప్రేమ, స్నేహం ఇవేమీ లేని ఒంటరి పక్షిని. ఇదే శివాని అని నవ్వుతూ చెప్పిన ఆమె మాటలకి రుద్రకి నోటి మాట రాలేదు. తన మామగారిపై విపరీతమైన కోపం, శివానిపై జాలి కలిగాయి. ఏమండి? చెప్పు శివ. ఇంట్లో అందరికీ మా నాన్న గురించి చెప్పకండి. ఆయన పరువు తీయడం నాకు ఇష్టం లేదు, ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేసింది. ఆమె మంచితనానికి, అమాయకత్వానికి ఏమనాలో తెలియక గట్టిగా ఊపిరి పీల్చుకుని వదిలి బెడ్ మీద కూర్చున్నాడు. ఏంటండి ఏమీ మాట్లాడటం లేదు? కంగారుగా ముందుకు వచ్చింది. అంశ్ నిజంగానే తను చెప్పిన మాటలన్నీ అందరికీ చెప్పేస్తాడేమో అని భయం వేసి, ఏమీ మాట్లాడను, మీ స్టోరీ విన్నాక నాకు చాలా ఆలోచనలు వస్తున్నాయి, వాటికి పరిష్కారం ఏంటా అని ఆలోచిస్తున్నాను అన్నాడు అంశ్. నా స్టోరీ విన్నాక ఆలోచనలు రావడం ఏంటండి?
ఈ తింగరి పిల్లకి ఏమని చెప్పను అనుకుని, ఏమీ లేదు శివ, మీ నాన్న గురించి ఎవరికి ఏమీ చెప్పను, సరేనా? ఆ మాటకి ఊపిరి పీల్చుకుని, అబ్బా చాలా thanks అండి. విండో దగ్గర నుంచి మీరు అంత సీరియస్గా వచ్చారు కదా, నిజంగానే మా నాన్నకి ఫోన్ చేసి నేను చెప్పిన మాటలన్నీ చెప్పేస్తారేమో అని భయపడి చచ్చాను. కానీ మీరు ఏమీ చెప్పరు, మీరు చాలా మంచివారు అంటూ నవ్వుతూ అంశ్ పక్కన కూర్చుంది. చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. పడుకుందామా? చాలా నిద్రొస్తుందండి. పడుకో, నాకింకా నిద్ర రావడం లేదు అన్నాడు. ఏ ఎందుకు రావడం లేదు? ఎంతో మెల్లిగా ఆరా తీసింది. ఒక చూపు చూశాడు. ఏమైంది అలా చూస్తున్నారు? రేపు మార్నింగ్ మీటింగ్ ఉంది శివ, ఇంకా వర్క్ పెండింగ్లోనే ఉంది. ఇప్పుడు అది ఫినిష్ చేయాలి. వర్క్ చేసుకుని పడుకుంటాను. నువ్వు బాగా అలసిపోయావు కదా, పడుకో అని అన్నాడు అంశ్. నేనెక్కడ అలసిపోయాను రుద్ర గారు, జస్ట్ మాట్లాడాను అంతే కదా అంది. ఆ మాటకి రుద్ర చురుగ్గా చూశాడు. ఈయనేంట్రా బాబు మాట్లాడితే అలా చూస్తున్నాడు అనుకుని రెండు కళ్ళు పెద్దవి చేసింది. మార్నింగ్ నుంచి పనులు చేస్తూనే ఉన్నావు కదా, పైగా పొద్దున్నే లేవాలి కదా, అందుకే పడుకో అంటున్నాను ఆమె నుంచి చూపు మరల్చి. పడుకుంటానండి, కానీ ఈ మంచంపై పడుకోను. మరి ఎక్కడ పడుకుంటావు? అది నిన్నటి నుంచి ఏడుస్తూనే ఉన్నాను కదా, బాగా తలనొప్పిగా ఉందండి, అందుకే కాసేపు మీ ఒడిలో పడుకోనా? లోపల భయపడుతూనే అడిగింది అతను ఏమంటాడో అని. నా ఒడిలో పడుకుంటావా? ఆశ్చర్యపోతూనే అడిగాడు. హా అవును అంటూ తలదించుకొని, మీకిష్టం లేకపోతే వద్దండి. పర్వాలేదు శివ పడుకో అని అంశ్ అనగానే శివాని ముఖం వెలిగిపోతుంది. నవ్వుతూ అంశ్ వైపు చూసి, అయితే నేను డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తానండి అని గబగబా మంచం దిగి కాటన్ డ్రెస్ తీసుకొని నగలన్నీ డ్రెస్సింగ్ టేబుల్పై పెట్టి టవల్ తీసుకొని వాష్రూమ్కి వెళ్ళి బట్టలు మార్చుకుని ముఖమంతా కడుక్కొని బయటికి వచ్చింది. అప్పటికే అంశ్ మంచానికి ఆనుకొని కూర్చున్నాడు. చక్కగా అతని ఒడిలో పడుకుంది. ముందు షాక్ అయ్యాడు ఆమె ధైర్యానికి. కానీ అంతలోనే ఆమె గురించి తలుచుకొని ఆమె తలపై చేయి వేసి నిమిరాడు. ఏమండి, మీకు కథలు చెప్పడం వచ్చా? రాదు శివ. అయితే జో కొట్టండి, పడుకుంటాను. సరే అని బుద్ధిగా తలూపి జో కొట్టాడు. ఐదు నిమిషాలకు నిద్రలోకి జారుకుంది శివాని. జో కొడుతూనే ఆమెను చూశాడు. గాఢంగా నిద్రపోతుందని మెల్లిగా ఆమెను బెడ్ మీదకి జరిపి తల కింద దిండు పెట్టి ఏసీ ఆన్ చేసి దుప్పటి కప్పాడు. వెంటనే అతని చేతిని గట్టిగా పట్టుకుని అటువైపుకు తిరిగి పడుకుంది శివాని. ఆమె చేసిన పనికి అంష్ ఆశ్చర్యపోయాడు. మొదటిసారి ఒక అమ్మాయి తన చేతిని పట్టుకుని తన హార్ట్ దగ్గర పెట్టుకోవడం అంష్కి ఏదో తెలియని మొహమాటం. ఆమె ఉన్నంత ఫ్రీగా అంష్ ఉండలేకపోతున్నాడు. కారణం ఏంటి అన్నది అతని మనసుకే తెలుసు. మెల్లిగా తన చేతిని విడిపించుకొని శివాని తల నిమిరి ల్యాప్టాప్ తీసుకొని బయట లాన్లోకి వచ్చి సోఫాలో కూర్చున్నాడు. శివ నా దగ్గర చాలా ఓపెన్గా ఉంటుంది. తన మాటలు బట్టి చూపును బట్టి నన్ను భర్తగా యాక్సెప్ట్ చేసింది అని అర్థమవుతుంది. కానీ వాళ్ళ నాన్న అలా ఉండడం ఏమీ బాలేదు. తనకి తండ్రి ప్రేమ కావాలి అని మనసు కోరుకుంటుంది. అసలు ఎందుకు ఆయన మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాడో తెలుసుకోవాలి అనుకుని ఆలోచిస్తూ చేతిలోకి ల్యాప్టాప్ తీసుకొని ఒడిలో పెట్టుకున్నాడు. అంతలోనే పూజ రూపం అంష్ని బాగా డిస్టర్బ్ చేసింది. నిన్న కాక మొన్న వచ్చిన శివాని గురించి అంతలా ఆలోచిస్తున్నావు, మరి నిన్నే నమ్ముకొని నీ మీదే ఆశలు పెట్టుకుని నువ్వే ప్రాణంగా బ్రతికిన పూజ గురించి ఎందుకు నువ్వు ఆలోచించడం లేదు అని తన అంతరాత్మ హెచ్చరించింది. నేనెందుకు ఆలోచించాలి? అసలు నన్ను కాదని వెళ్ళిపోయిన తన కోసం ఎందుకు ఆలోచించాలి? ఏరికోరి మరి మురారిని చేసుకుంది కదా, నన్నే కదా వెర్రోని చేసింది. అసలు పూజ ఎలాంటిదో నీకు తెలీదా రుద్ర? ఆ మాటకి అంష్ తల పట్టుకున్నాడు. మూడు నెలలు పూజ ఇంట్లో కలిసి ఉండటం, తనతో ఫ్రెండ్లీగా ఉండటం, తన పనులన్నీ పూజనే చూసుకోవడం తలుచుకోగానే అంష్ మైండ్ పని చేయలేదు. అసలు నిజంగానే మురారిని చేసుకుందా? అసలు ఇప్పుడు అది ఎక్కడ ఉంది అనుకుని ఫోన్ తీసుకుని ఆలోచిస్తూనే పూజకి కాల్ చేశాడు. టెర్రస్పై ఒంటరిగా కూర్చుని ఆకాశంలో ఉన్న చందమామతో పాటు అంష్ రూపం తలుచుకుని తనలో తానే బాధపడుతున్న పూజ ఫోన్ రావడంతో స్క్రీన్పై అంష్ ఫోటో చూడగానే ఒక్కసారిగా పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టు అయింది. కానీ అంతలోనే ఎక్కడా లేని ఆలోచన, ఈ టైంలో బావ నాకెందుకు ఫోన్ చేస్తున్నాడు? నేను మురారిని చేసుకున్నట్లు అత్త చెప్పిందేమో, అందుకే ఫోన్ చేస్తున్నాడు అనుకుని ఫోన్ లిఫ్ట్ చేయలేదు. కానీ అంష్ ఫోన్ చేసే ప్రయత్నం మానలేదు. మళ్ళీ చేశాడు. వణుకుతున్న చేతులతో బరువెక్కిన హృదయంతో ఫోన్ లిఫ్ట్ చేసింది పూజ. అసలు ఎందుకు అంష్ ఫోన్ చేస్తున్నాడు అని. హలో పూజ. చెప్పు బావా. ఆ మాట చాలా లోతుగా వచ్చింది. ఎందుకో పూజ మాట వినగానే అంష్కి నోటి మాట రాలేదు. ఏదో తెలియని బాధ అతని మనసును చుట్టేసింది. మాట్లాడాలి అన్న మాటలు రావడం లేదు అతనికి. ఏమైంది బావా ఫోన్ చేశావు? అయినా ఈ టైంలో నాకెందుకు ఫోన్ చేశావు? నువ్వు మురారిని పెళ్లి చేసుకున్నావా? సూటిగా అడిగాడు. చెప్పు పూజ, మురారిని పెళ్లి చేసుకున్నావా? ఈ విషయం నీకెవరు చెప్పారు బావా? తాతయ్య. వాళ్ళు చెప్పింది నువ్వు నమ్ముతున్నావా బావా? ఆ మాటకి అంష్ ఏమీ మాట్లాడలేకపోయాడు.
స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.